హాయ్ అండి, నమస్తే. Welcome to God's gift. ఈరోజు మన కిచెన్లో క్యాప్సికమ్ రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఎప్పుడైనా రైస్ మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటి టైంలో ఈ క్యాప్సికమ్ రైస్ని ప్రిపేర్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. 5 to 10 మినిట్స్లో అయిపోయే రెసిపీ. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఎంతో టేస్టీగా ఉంటుంది తినడానికి. పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ. ఇంకెందుకు లేట్, ప్రిపేర్ చేసేద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ వెలిగించి నేను ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. అందులోనే 1 స్పూన్ నెయ్యి. ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత నేను చూపిస్తున్న ఈ స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ స్పైసెస్ అన్నీ ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఒక 10 to 15 seconds పాటు ఈ స్పైసెస్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ని పొడవుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిరకాయల్ని పొడవుగా కట్ చేసుకొని ఈ ఆనియన్స్లో వేసుకోవాలి. కొంచెం రెడ్డిష్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను మీడియం సైజు క్యాప్సికమ్ని ఒక 2 తీసుకుంటున్నానండి. నీట్గా వాష్ చేసుకొని లోపల గింజలేమీ లేకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కొంచెము ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోనే 2 స్పూన్స్ బఠానీలు, ఒక 4-5 జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఈ ఆనియన్స్లో వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేటట్టు ఒక 2 to 3 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యాప్సికాన్ని కట్ చేసుకోవాలి. లోపల గింజలేమీ లేకుండా ఇలా మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గినాయి కదండి, మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికాన్ని కూడా ఈ ఉల్లిపాయలో వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ క్యాప్సికాన్ని ఎక్కువ ఏమీ కుక్ చేయకూడదండి. ఎక్కువ కుక్ చేసినా సరే క్యాప్సికమ్ టేస్ట్ అనేది బాగోదు. మీడియంగా కుక్ చేస్తే సరిపోయిద్ది. ఇందులో నేను ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే 1 spoon garam masala powder, half spoon ధనియాల పొడి, చిటికెడంత జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది.
ఇలాగా క్యాప్సికమ్ కొంచెం కుక్ అయిన తర్వాత ఒక కప్పు కుక్ చేసుకున్న రైస్ని వేసుకుంటున్నానండి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఒక 5 to 6 minutes పాటు ఫ్రై చేసుకొనివ్వాలి. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ని చూసుకోండి. మీకు కనుక సాల్ట్ సరిపోలేదంటే కనుక మీరు సాల్ట్ని వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. మొత్తం ఒకసారి కలుపుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అంతే అండి. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో రెసిపీ. చాలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి అయితే క్విక్ అయిపోయే రెసిపీ. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే please like, share and subscribe to God's Gift. Thanks for watching.